రాష్ట్ర వ్యాప్తంగా అదానీ మీటర్ల ప్రభావం బాగా ఎక్కువగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు కాకినాడ రూరల్ రూరల్ మండల కమిటీ ఇక్కడ ఈ ఈని కలిసి, ఎలక్ట్రిసిటీ ఈని కలిసి అదానీ మీటర్లు బిగించొద్దు, వాటిని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి దీన్ని ఈ మీటర్లని ఇక మీదట కస్టమర్కి కానీ లేకపోతే కన్జ్యూమర్స్కి ఎవరికి కూడా దీన్ని బిగించొద్దు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక వినతిపత్రం ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఈతో ఒక అరగంట సేపు చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో వాళ్ళు చెప్పినవి మనం చెప్పి మనం చెప్పినవి కూడా మొత్తం వినటం జరిగింది. వాటికి అనుకూలంగా ప్రభుత్వం ఏదైతే ఇదివరకు నారా లోకేష్ మీటర్లు పగల పగలగొట్టండి అని చెప్పారో, అదేవిధంగా ఇప్పుడు పవర్ మినిస్టర్ కూడా మీ ఎవరైతే అబ్జెక్షన్ చేశారో అక్కడ మీటర్లు బిగించొద్దన్నారు అని చెప్పి దాన్ని కూడా మా ఈ గారికి వివరించడం జరిగింది. దాన్ని కూడా ఈ గారు కూడా దాన్ని సమ్మతించారు. కరెక్టేను, పవర్ మినిస్టర్ చెప్పారు కాబట్టి దాన్ని స్లోగా చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మార్చి ఇరవై ఆరు మార్చి నెలాఖరు నాటికి అన్ని చోట్ల బిగించాలి అని చెప్పి మాకు ఒత్తిడి వస్తుంది అని చెప్పారు. దాని మీద మేము యాజిటేషన్ చేస్తాము, అవసరమైతే మీటర్లు పగలగొడతాం కూడా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మెమో మెమోరాండం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇవాళ అనుకున్న నిర్ణయం ప్రకారం ఏంటంటే రేపటి నుంచేనో ఎల్లుండి నుంచేనో మొదలుపెట్టి రూరల్ ప్రాంతంలో అన్ని అన్ని గ్రామాల్లో కూడా దాదాపుగా ఒక ఆటో మైకు ప్రచారం చేసి ఈ మీటర్ల యొక్క ప్రభావాన్ని ప్రజలకు తెలియజేసి ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి ఈ డిపార్ట్మెంట్ని మీటర్లు బిగించకుండా ఉండేందుకు ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి అందరితో అవసరమైతే యాజిటేషన్ చేయటానికి కూడా సిద్ధంగా ఈరోజు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క మీటర్లని ప్రస్తుతానికి ఆపే విధంగా ఒప్పుకున్నారు. కాబట్టి కొంతకాలం ఆగుతుంది. ఈలోపు మనం చేయాల్సింది ఏంటంటే ప్రచారం చేసి ప్రజల్లో మే మేలుకొల్పి అవసరమైతే యాజిటేషన్లు చేయటానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేయటం.
మీటర్లు అదాని మీటర్లు బిగిస్తున్నారు. ప్రజలు వ్యతిరేకించినప్పటికీ కూడా రెండు మూడు సార్లు తిరిగి ఆ అదాని మీటర్ వేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు నిరాకరించినప్పటికీ కూడా వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఈ గారిని కలిసాం. అలాంటి ఒత్తిడి చేయకుండా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి ఏమైతే చెప్పారో ప్రజల అంగీకారం లేకుండా మీటర్లు వేయొద్దని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయవలసిందిగా డిపార్ట్మెంట్ కోరాం. వారు సమ్మతించారు. అధికారులందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకిస్తున్నారు. అలాగే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని, వచ్చింది అదానీ బృందమా ఎలక్ట్రిసిటీ బృందమా అడగాలి. అదానీ మీటర్లు అయితే ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ మీటర్లని వ్యతిరేకించాలి. ఎందుకు వ్యతిరేకించాలంటే ఈ మీటరు ముందుగానే బిల్లు కడితేనే పనిచేస్తుంది.
రీఛార్జ్ చేసుకోవాలి, సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్టు రీఛార్జ్ చేసుకున్నట్టు. అదేవిధంగా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆగిపోద్ది. అంతేకాదు ఉదయం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు వసూలు చేస్తారు. మరొక భారం ఏంటంటే ఈ మీటర్ ఆగిపోతే ఎవరికి చెప్పాలో తెలియదు. ఇట్లాంటి అనేక ఇబ్బందులు. ఆల్రెడీ మనం మీటర్కి ఐదు వేలు పదివేలు కట్టి మీటర్ వేయించుకున్నాం. ఇప్పుడు బిగిస్తున్న మీటర్కి ప్రతీ నెల బిల్లులో కలిపి తొమ్మిది సంవత్సరాల పాటు మళ్ళీ డబ్బులు వసూలు చేస్తారు మీటర్ బిల్లు అని చెప్పి. అంటే ప్రజలపై భారాలు వేస్తున్న అదానీ మీటర్ని ప్రజలందరూ స్వచ్ఛందంగా వ్యతిరేకించి మన ప్రభుత్వ మీటర్ని కాపాడుకుందామని ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ.